ఫ్రెండ్స్, ఇప్పుడు బుర్జ్ ఖలీఫా 124th ఫ్లోర్లో ఉన్నాము. సో మనకి sunedge కంపెనీ ఇటువంటి అవకాశాన్ని ఇచ్చింది. సో అందరూ కూడా నెక్స్ట్ ఉన్నటువంటి అన్ని ఫారెన్ ట్రిప్స్ని ఎలిజిబుల్ అయ్యి ఎంజాయ్ చేద్దాము. ఎందుకంటే ఇటువంటి ఎంజాయ్మెంట్ నిజంగా లైఫ్లో మళ్ళా మళ్ళా రాదు. సో అటువంటి ఎంజాయ్మెంట్ ఉంది. సో ఇక్కడ నుంచి చూస్తే ఎలా ఉందనంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. మనం పెద్ద పెద్ద బస్సులు కూడా చీమల్లాగా కనిపిస్తున్నాయి. సో ఇంత మంచి ఎక్స్పీరియన్స్ని అందరూ తీసుకోవాలి. సో కాబట్టి అందరూ కూడా అన్ని ట్రిప్స్కి ఎలిజిబుల్ కావాలి. So all the best.
Next, next.
Good morning leaders. Sir చెప్పిన విధంగా మనకు ఏదైతే దుబాయ్ ట్రిప్ కంపెనీ అవకాశం ఇచ్చిందో దాన్ని మనము జస్ట్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఈ రోజు మూడో రోజు. ఈ రోజు బుర్జ్ ఖలీఫాకు మార్నింగ్ సెషన్ లో రావడం జరిగింది. 124th floor లో మనం జస్ట్ ఒక నిమిషంలో ఇక్కడికి రావడం జరిగింది. అంటే అంత ఫాస్ట్ గా ఇక్కడ లిఫ్ట్ లో పనిచేస్తున్నాయి అన్నట్టు. అంటే ఇలాంటి లగ్జరీ లైఫ్ ను మనకు sunedge ఇస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. కంపెనీలో ఏదైతే ట్రిప్ పెడుతుందో కంపెనీ ప్రతి ఒక్క ట్రిప్ కి ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ కావాలని చెప్పేసి కోరుకుంటూ all the best.
Right, brave morning dear leaders. చూడండి, ఇక్కడ బుర్జ్ ఖలీఫాలో 124th floor లో ఉన్నాం సౌత్ ఇండియా ఫౌండర్ తో. అదే విధంగా ఈ రోజు ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి మన ఈఎస్ఏఎస్ఏ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ashoktodmal సార్కి ఒక్కసారి ఓ వేసుకోండి.
Ashok Todmal sir.
Right, అదే విధంగా మనకు ఎవరైతే great mentor South India founder అయినటువంటి అమర్ సార్కి ఒక్కసారి ఓ. రైట్, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇలాంటి ఆర్డినరీ లైఫ్ ని ఎక్స్ట్రాడినరీ లైఫ్ లో తీసుకెళ్లేటువంటి ఏకైక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వరల్డ్ నెంబర్ 1 ప్లాన్ లో మనం ఉన్నాము. రైట్, అదే విధంగా నెక్స్ట్ ఏదైతే పుకెట్ ట్రిప్ ఉందో దానికి కావాల్సినటువంటి సపోర్ట్ మేము చేస్తాము. మీరందరూ కూడా అచీవ్ అవ్వాలి, మాతో పాటు పుకెట్ లో కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish all the best all of you. Thank you.
Yes, right, leaders, good morning. So this is Balaraju from Gajwel. So మనకి మిస్టర్ అమర్ రెడ్డి సార్ గారు తీసుకొచ్చినటువంటి గ్రేట్ ఆపర్చునిటీలో మేము ఒక లక్కీ పర్సన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సౌత్ ఇండియా ఫౌండర్ అతనే కనుక లేకపోయి ఉంటే ఈ ఎంజాయ్మెంట్ లేకపోతుండే. సో మనకి ఇంత ముందుకున్నటువంటి ప్రీవియస్ లో చాలా అవకతవకలతో పాటు అక్కడ మనం ఎలాంటి అచీవ్మెంట్స్ తీసుకోకుండా చాలా ఇబ్బందులతో పడి ఇక్కడ జస్ట్ 1 ఇయర్ లో 2 ట్రిప్స్ అండి, 2 ట్రిప్స్ మనం ఎలిజిబుల్ అయినాము జస్ట్ 1 ఇయర్ లో. సో ఇలాంటి గ్రేట్ ఆపర్చునిటీ మనకు వరల్డ్ లో ఎక్కడ కూడా దొరకదు. సో అంత గొప్ప ఆపర్చునిటీ మీరు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. రెండోది ఏంటంటే మనకు సార్ కృష్ణ సార్ చెప్పినట్టు వరల్డ్ లోనే నెట్వర్క్ మార్కెటింగ్ MLM system లో మనకు వరల్డ్ నెంబర్ 1 ఇన్కమ్ ఇచ్చేటువంటి కంపెనీలో మనం ఉన్నాము. ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కాకుండా వర్క్ స్టార్ట్ చేసి అందరం సక్సెస్ఫుల్ గా ముందుకు వస్తాము. దాంతో పాటు ఇప్పుడు అమర్రెడ్డి సార్ చెప్పినట్టు 124 ఫ్లోర్త్ లో ఉన్నాం మనము.
సో మేము కింది నుంచి చూసినప్పుడు చాలా అంటే చాలా చిన్నగా, అంటే మనకు టవర్ అనేది కనిపించకుండా ఉండే. సో ఆ టవర్ కి ఈ రోజు మేము 124 ఫ్లోర్స్ కి వచ్చేసినాము. సో 124th floor లో ఉండి ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకి ఇంకొక 30-35 ఫ్లోర్స్ వరకు మనకు పైన ఉంది. ఇది వీడియోలో కూడా కవర్ చేసి చూపిస్తాము. సో ఇంత గొప్ప గ్రేట్ ఆపర్చునిటీ, ఈ అవకాశం జస్ట్ బిగినింగ్ మాత్రమే. మనం వచ్చినటువంటి దాంట్లో జస్ట్ బిగినింగ్ లో ఉన్నాము, ఇంకా ఫ్యూచర్ చాలా ఉంది. దాంట్లో మీరు అందరూ కూడా మిస్ కాకుండా మనకు నెక్స్ట్ ట్రిప్ లో థాయిలాండ్ ట్రిప్ ఫుకెట్ లో మనం అందరం కూడా కలవాలి, అక్కడ ఎంజాయ్మెంట్ ఉండాలి. మనకు వేరే కంపెనీ వాళ్ళు ఇతర బయట వేరే కంపెనీ వాళ్ళు తీసుకుపోయి ఏదో చూపించినామా చూపించినామా వచ్చినామా వచ్చినామా కాదు. సో ఇక్కడ international flight, international hotels, international excitement, enjoyment అనేది ఇక్కడ క్లియర్ గా మనము చూస్తున్నాము. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా దుబాయ్ సిటీ సగమే కవర్ అవుతుంది. మా బ్యాక్ సైడ్ ఉన్నది, ఇక్కడ సైడ్ అంతా బిల్డింగ్ రౌండ్ గా మనకు క్లియర్ గా దుబాయ్ సిటీ అనేది ఉండడం జరుగుతుంది. సో అందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you, thank you so much leaders. Happy come to Dubai. Thank you leaders, thank you friends.